Hi friends, welcome to Vani Ruchulu. Chikkudukaya allam curry తయారు చేసుకోవడం. చిక్కుడుకాయ కర్రీని ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. డిఫరెంట్ టేస్ట్తో పాటు మనకి కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఇది వేడిగా రైస్లోకి, చపాతీలోకి, లంచ్ బాక్స్కి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ చిక్కుడుకాయలని వాటర్ తోటి బాగా శుభ్రం చేసుకొని ఎడ్జెస్ని చేతితోటి ఇలా తుంచుకొని మనం మధ్యలోకి రెండు చిలికల్లాగా ఇలా తీసుకోవాలి. ఇలా తీయడం వల్ల మనకి చిక్కుడుకాయలు పుచ్చులు కానీ పురుగులు కానీ ఏమన్నా ఉన్నా క్లియర్గా ఉంటుందండి. ఇలాగే చేతితోటి చిన్న చిన్న ముక్కలుగా తుంచుకోండి. ఇలా అన్ని చిక్కుడుకాయలని కూడా ఇదే విధంగా తుంచుకోవాలి. ఇలా తుంచుకున్న వాటిని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోండి. అలా ఉడకడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి మూత పెట్టుకొని ఒక ten to fifteen minutes medium flame మీద ఉడికించుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకు చిక్కుడుకాయ అనేది బాగా మెత్తగా ఉడుకుంటుంది. ఇలా ఉడికించుకున్నటువంటి చిక్కుడుకాయని స్టవ్ ఆపేసి పక్కన పెట్టి అల్లం కారం కోసం ఇప్పుడు మిక్సీ జార్లోకి చిన్న అల్లం ముక్కని అలాగే ఐదారు పచ్చిమిర్చి యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేయండి. ఇక్కడ కారం యాడ్ చేయమండి, పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకొని గ్రైండ్ చేయండి. ఇది పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వన్ కప్ యాడ్ చేసుకొని అలాగే ఇందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఆనియన్స్ అనేటివి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసి అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. అల్లం మనకు బాగా వేగితే కనుక చేదు అనేది ఉండదండి. ఇలా వేయించుకున్న దాంట్లోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఇందులోకి వన్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసి మొత్తం కలిసేటట్టు బాగా కలపండి. ఇలా కలిపిన దాన్ని ఒక two to three minutes మగ్గించుకోండి. ఇలా మగ్గించుకున్న దాన్ని మీడియం ఫ్లేమ్ మీదనే బాగా మగ్గాక ఇందులోకి పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి గరిటెతోటి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీదనే ఒక రెండు నిమిషాలు మగ్గిస్తే మనం వాటర్ యాడ్ చేసాం కాబట్టి కర్రీ అనేది బాగా దగ్గరకు పడుతుంది. ఇలా దగ్గరకు పడిన దాన్ని స్టవ్ ఆపేసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.